హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదైతే కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. అసలు ఆ రోజు నుంచి ఎడిట్ చేసి పెట్టాను కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి అది పోస్ట్ చేయడానికి అయితే నెట్ లేదండి. మా ఇంట్లో నెట్ కనెక్షన్ అయితే ఒక వారం రోజులు ఇబ్బంది పెట్టింది, స్లో అయిపోయింది నెట్, అందుకని ఇంత లేట్ అయిందండి. ఇదైతే కార్తీక పౌర్ణమి రోజు మాకు నోములు ఉన్నాయండి. మేము నోములు చేసుకోవడానికి ఇంకా పొద్దున్న చీకటితో నేను నాలుగున్నరకి అలా లేసానండి. లేచి ఇక ఇల్లులన్నీ ఊడ్చేసుకుని ఇక ఇల్లులు అయితే తుడుచుకోవడము, అదేనండి తడిగుడ్డ పెట్టుకోవడము. అలాగా నోములకి మాత్రము మేము ఆ రోజుకు ఆ రోజే చేసుకుంటామండి. మిగతా ఏ పండుగలకైనా సరే ముందు రోజు ఇల్లులన్నీ తుడుచుకోవడం అలా చేస్తాం, కానీ ఒక్క నోములకి మాత్రం ఆ రోజే చేస్తామండి. అయితే ఆ రోజు పొద్దున్నుంచి ఒకటే వర్షం అండి. ఇంకా ఆ వర్షంలోనే అన్నీ చేసుకొని అసలు బట్టలు ఒక పక్క ఆరుతూ ఉన్నాయి, గిన్నెలు కడిగిన గిన్నెలన్నీ ఇంట్లోనే పెట్టి తుడిచి అవన్నీ అవన్నీ సర్దుకోవడము. ఏమైనా పండగలప్పుడు వాన వస్తే భలే చిరాగ్గా ఉంటుందండి. అలా ఇక గిన్నెలన్నీ ఎక్కడెక్కడ షెల్ఫుల్లో అయితే సర్దేసుకుంటూ ఉన్నాను. మనకు పండగలప్పుడు అయితండి ఒక నాలుగు చేతులు నాలుగు కాళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఈ పని ఆ పని, అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి, మళ్ళీ ఇంట్లో క్యారేజీలు వండి పిల్లలకి స్కూల్ క్యారేజీలు, అసలు చాలా అంటే చాలా కష్టమైపోతుందండి. నోములైతే మాకు సాయంత్రము ఆరు గంటల నుంచి స్టార్ట్ చేస్తామండి. కాబట్టి కొంచెం ప్రశాంతంగానే చేసుకోవచ్చు. మరి పొద్దున్నైతే ఇన్ని పనులు మా హడావిడి మధ్య అయితే చాలా కష్టమైపోతుంది కదా. ఇంట్లో మన ఆడవాళ్ళకైతే ఎన్ని పనులు ఉంటాయో కదండి. మనకు పండగ అయినా పబ్బం అయినా మనం అన్ని పనులు చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకి అన్నీ చూసుకుంటూ, ఆ క్యారేజీలు కట్టాలంటే క్యారేజీలు కడుతూ అన్నీ చేయనా విసుగు లేకుండా చేస్తాం మనము. అదే మగవాళ్ళకి ఇంకొక పని ఎక్స్ట్రా చెప్పామంటే ఎక్కడ లేని విసుగులు వచ్చేస్తాయండి. ఇక ఇంట్లో వాళ్ళకైతే పనులు ఎక్కువ ఉన్నాయి కదా, మీరు కూడా కొంచెం హెల్ప్ చేస్తే కదా అని చెప్తే ఏదో కొంచెం అలా అలా గిన్నెలు తీసుకెళ్ళి బయట వేయడం, చెప్పింది చేయడం చేస్తున్నారండి. పోనీ అది చేసినా పర్వాలేదనిపించింది నాకు. ఇకైతే గిన్నెలు అవన్నీ సర్దేసి ఒక్కసారి బండదంతా కూడా తుడిచేసుకుంటూ ఇక స్టవ్ అయితే తుడిచేస్తున్నానండి. నేనైతే నైటే కడిగి పెట్టేశాను, కానీ ఇంకొకసారి మళ్ళీ తుడుచుకొని వస్తే బాగుంటుందని చెప్పి నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత స్టవ్ కాడికి వచ్చానండి. మేము కార్తీక నోములకైతే పిండి వంటలు కూడా చేస్తామండి. ముందు రోజు చేసి పెట్టుకునేదాన్ని, కాకపోతే ఇప్పుడైతే వీలు పడలేదండి. నాకు మిషన్ దగ్గర వర్క్ ఎక్కువ ఉండడంతో, బిజీగా ఉండడంతో అన్నీ ఇవాళ చేసుకోవాల్సి వచ్చింది. అసలు చాలా హడావిడి అయిపోయిందిలేండి మధ్యాహ్నం వరకు.
ఇక మొత్తానికైతే స్టవ్ వెలిగించి ముందుకైతే పాలు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే పూర్తి ఉపవాసం ఉంటామండి. ఇంకా నైట్ పూజ అయిన తర్వాతే భోజనం చేస్తాము. అందుకని ముందుగా పాలు పెట్టుకుని పాలు ఒక గ్లాస్ తాగేసామంటే కొంచెం ఎనర్జీగా పనిచేసుకోవచ్చు. పాలు పండు అయితే తీసుకుంటామండి. ఇక అయితే వండిన పదార్థాలు అయితే ఏమీ తీసుకోము. ఇక మా వారైతే కొంచెం హెల్ప్ చేయడానికి పూజ సామాన్ క్లీన్ చేస్తానని అయితే తీసుకెళ్లారండి. ఇక నేనైతే నీళ్ళు తీసుకుని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి ఆ ఇడ్లీలన్నీ తుడుచుకుంటూ వచ్చేస్తానండి. అంటే ఒక్కొక్కటి రెండేసి సార్లు తుడుస్తాను నేను. అక్కడ వీడియో పెట్టున్నానని చెప్తూ ఉంటే ఇంకా పక్కకి వెళ్ళిపోయారండి. ఇంకా మాట మాటకి వీడియో అడ్డం వస్తూ ఉన్నారు. చెప్తూ ఉంటే అబ్బా నేను మర్చిపోతున్నానే అంటూ నవ్వుతూ వెళ్ళిపోతున్నారు. ఇక ఇల్లు అయితే నీట్గా తుడిచేసానండి. అంటే ఒకసారి మామూలుగా అలా సర్పు అలా వేసి తుడుస్తాను, తర్వాత ఉప్పు పసుపు కల్లుప్పు వేసి తుడుస్తానండి. మాకైతే ఇంటికైతే టైల్స్ అదంతా ఏం లేవండి. వంటగదికి మాత్రము అవి మిగిలేయి పైన టైల్స్ వేయించాం కదా అని చెప్పేసి సరే ఆ రూము వరకు వేయించేద్దామని వేయించేసుకున్నామండి అంతే. ఈ బెడ్రూమ్లో మాత్రం అది షీట్ అండి. ఆ షీట్ తెప్పించుకొని వేసేసుకున్నాను. ఎందుకో చూడ్డానికి బాగుంటుంది అనిపించింది. ఇదైతే చాలా బాగుందండి షీట్ అయితే. ఆ బెడ్ హాల్లో అంటే కొంచెం సిలిండరు అవి తీసుకొని వస్తూ ఉంటాము, అదంతా పోతుందని నేను హాల్లో కూడా వేయలేదండి, లేకపోతే వేసేసేదాన్ని. ఆ పెయింటు మచ్చలు అవి ఉన్నాయండి. ఇక్కడ టైల్స్ ఉన్నాయి, అక్కడ లేవానని అనుకోకండి. వంటగది వరకే అంటే ఆ గదిలో పైన బండకి అవంతా వేసాం కాబట్టి ఒక బాక్స్ అలా టైల్స్ మిగిలాయండి. ఇంకెందుకని అవి కూడా వేపించేసాము. ఆ గది వరకు కొంచెం నీట్గా అయినా ఉంటుందని అనిపించింది. ఇక మా అబ్బాయి కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి, పాపం మా అబ్బాయి కూడా నాకు చాలా హెల్ప్ చేశాడండి పనుల్లోని. ఎంతైనా ఈ వర్షానికి ఇల్లులు తుడిచినా సరే త్వరగా ఆరడం లేదండి. ఇకైతే నేను మళ్ళీ క్లాత్ పెట్టి అయితే బాగా తుడిచేసాను. కొంచెం కొంచెం నీళ్ళు తీసుకొని ఎక్కువ ఎక్కువ తీసుకోకుండా, నీళ్ళు ఎక్కువగా ఇంట్లో వదలకుండా బాగా టైల్స్ తుడిచినట్టయితే తుడిచానండి. చాలా త్వరగా ఆరిపోతుంది కదా అలా అయితే. ఇకైతే పాలు కాగుతూ ఉండగానే పక్కన కూడా అన్నం పెట్టేశానండి. అంటే క్యారేజీలకి వండాలని క్యారేజీ కోసం అని చెప్పి పెట్టాను. బాబుకి స్కూల్ ఉంది, మా వారికి కూడా ఆఫీస్ ఉందండి. ఇకైతే క్యారేజీలు అయితే తప్పదు కదా. అది కూడా ఎనిమిదిన్నర, బాబుకైతే ఏడున్నరకే ఇవ్వాలి, మా వారికైతే ఎనిమిదిన్నరకి ఇవ్వాలి. ఇక అలా పాలు కలుపుకొని అందరికీ ఇచ్చేసి నేను తాగేశాను. ఇక అన్నం కూడా ఉడికిపోయిందండి. అన్నం కూడా వంపేసేసి ఇక చూడండి, ఈ పిల్లలకి ఖాళీ దొరికితే టీవీ చూడడమేనండి. ఇక మా వారైతే పూజ కూడా చేసేస్తున్నారు. తర్వాత నేనైతే ఇక ముగ్గు పెడుతున్నానండి. ఇంకా ఇల్లు అదంతా కూడా కడిగిన చోట కొంచెం ఆరిన తర్వాత చాక్ పీస్ అయితే నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్న తర్వాత ముగ్గు పెడతానండి. ముగ్గు చూడడానికి బాగుంటుంది. అలా ముగ్గు పెట్టేసి వచ్చేసిన తర్వాత కావాల్సినవన్నీ నానబెట్టుకుంటున్నానండి. సాయంత్రం కోసం వడ ఇవన్నీ చేస్తాం కదా, దానికోసం మినపప్పు, తర్వాత వచ్చి కందిపప్పు, సాంబార్ కోసం కందిపప్పు అండి. పప్పు బాగా నానితే మనకు పప్పు కూడా కూర కూడా ఒదుగుతుంది, చాలా బాగుంటుందండి. మనకు గ్యాస్ ట్రబుల్ అలా అనేది రాకుండా ఉంటుంది. అలా సాంబార్ కోసం చింతపండు కూడా నానబెట్టేసేస్తున్నాను. బాగా కొంచెం నానిందంటే బాగుంటుంది. మీకు కూడా ఉన్నాయా ఫ్రెండ్స్ నోములు? మీకు ఎవరికైనా నోములు ఉంటే నాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే అమావాస్యకి కొంతమంది నోములు చేసుకుంటారండి, కొంతమంది పౌర్ణమికి చేసుకుంటారండి. మేమైతే పౌర్ణమికి చేస్తాము. మామూలుగా అయితే దీపావళి రోజు చేస్తారండి చాలా వరకు. ఇక మినపప్పు అయితే నానబెట్టి కొద్దిగా నీళ్లు వేసి గట్టిగా పిసుకుతూ కడుక్కోవాలండి. ఎందుకనంటే మినపప్పు మీద ఉన్న పౌడర్ అంతా మనకు కొంచెం నీళ్లు పోసి బాగా గట్టిగా కలిపినప్పుడు పోతుందండి. లేదంటే ఆ పౌడర్ స్మెల్ అదొకలా ఉంటుందండి. ఇలా మీరు చేసి చూడండి, ఇడ్లీ కూడా సరే తెల్లగా వస్తుందండి. అలా మినపప్పు కూడా కడిగి పెట్టేసుకొని ఇంకా కందిపప్పు కూడా కడిగేసేసి మంచినీళ్ళు పోసి అయితే నానబెట్టి పెట్టేసానండి. ఇకైతే క్యారేజీలు కూడా సర్దేసేసి పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళకి బయలుదేరే టైం అయిపోతూ ఉంది. ఇక ఇక అలా వాళ్ళు బయలుదేరేసాక నేనైతే పిండి వంటలు చేస్తున్నానండి. అంటే మైసూర్పాకు లడ్డు అలా చేస్తున్నాను. ఇవన్నీ ఇంతకుముందు చూపించానండి మైసూర్పాకు, కాబట్టి ఇప్పుడైతే ఏం పర్ఫెక్ట్గా చూపించట్లేదు, కానీ నేను చేసే పనులు మాత్రం చెప్తున్నాను. ముందుగా లడ్డు కోసం నేను అవతల చక్కెర పెట్టుకున్నానండి. ఒక కప్పు పంచదార తీసుకుని పెట్టేసేసి తర్వాత ఈ పక్క ఆయిల్ పెట్టుకుని ముందుగా అయితే జీడిపప్పు వేయించేసుకుంటున్నానండి. అంటే లడ్డులోకి, రవ్వ లడ్డులోకి అలా. తర్వాత ఆయిల్ కాగిన తర్వాత శనగపిండి కలుపుకొని కొంచెం పూస వేసుకుంటున్నానండి. అంటే పూస పూసగా లడ్డు చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే కొంచెం కోపులుగా దిగింది, అంటే ఆయిల్లో పెట్టాను కదండి గరిట, అందువల్ల. తర్వాత అయితే పూస రౌండ్గా చాలా బాగా వచ్చిందండి. మనకి ఇలా పూస బాగా వచ్చి చక్కెర చీరలో కనుక నాని మనం లడ్డు చేసుకున్నట్టయితే పూస పూసగా చాలా బాగుంటుందండి. పూస కూడా కొంచెం క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా ఉండాలండి, మరీ ఎర్రగా కూడా కాల్చకూడదు. అలా నేనైతే నేను చాలా ఏం చేయట్లేదండి. నేను కనీసం ఒక వంద గ్రాముల పిండితో లడ్డు చేస్తున్నాను అంతే. వంద నూట యాభై గ్రాములే వేసాను అంతే. కొంచెం కొంచెం అంటే ఒక పది లడ్డూలు మాకు మా తోటికోడలు వాళ్ళకి అండి. కాబట్టి చేరి ఐదు వచ్చినా సరిపోతాయనే లెక్కతో కొంచెమే చేస్తున్నాను నేను. అలా అయితే పూస పూస అంతా కాల్చేసుకున్నానండి. చూసారా, రౌండ్ రౌండ్గా అసలు భలే వచ్చిందండి. చూడడానికి అసలు ముచ్చటగా భలే ఉంది.
ఇక ఈ లాస్ట్లో వేసింది అయితే నేను పొడి చేసి వేస్తానండి, మిక్సీకి వేసేసి వేసేస్తాను. అందువల్ల పూస ఎలా వచ్చినా పర్లేదని గరిటతో అలానే వేసేసానండి. కొంచెం చల్లారిన తర్వాత మనం పొడి చేసి వేసామంటే కొంచెం బైండింగ్కి మనకు లడ్డు చేయడానికి బాగా వస్తుందండి, అదంతా పూసగా ఉంది కాబట్టి. ఇక లడ్డు పాకంలో అయితే గడ్డ కట్టకుండా ఉండడానికి కొంచెం పటిక వేసి నానబెట్టిన కొద్దిగా వేడి నీళ్ళండి అవి కూడా వేసేసి అట్లానే వదిలేసాను. అంటే కొంచెం మనం పంచదార పంచదారగా లేకుండా చక్కెర చక్కెరగా లేకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక అదలా నానుతూ ఉంటుందని ఇంకా మైసూర్ పాకకైతే నేను శనగపిండి వేయించేస్తున్నానండి. అలా ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకొని ముందు ఒక స్పూను తర్వాత ఒక స్పూను వేసేసి నెయ్యితో వేపుకున్నామంటే కొంచెం మనం నెయ్యి వేసినా వేయకపోయినా సరే మైసూర్పాకు మంచి టేస్ట్ వస్తుందండి. అలా తీసి పక్కన పెట్టేసేసుకొని తర్వాత అయితే రవ్వ వేయించుకున్నానండి. రవ్వ వేయించి కొంచెం అంటే ఒక ముక్కాలు భాగం అంతా వేగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము వేసేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆపేసేసి పంచదార ఒక కప్పు తీసుకుని వేసి బాగా కలిపేసేసి గిన్నెలో అయితే వేసేసానండి. అంటే మనము ఇంకొంచెం చల్లారిన తర్వాత పాలు పెట్టుకొని మనం లడ్డు అయితే చుట్టుకుందాము. అలా నేను ఇప్పుడైతే మైసూర్పాకు కోసం అయితే పంచదార వేసేసి వాటర్ వేసేసి కరిగిన తర్వాత శనగపిండి వేయించుకున్న శనగపిండి వేసేసి పక్కనైతే ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ ఒక్కొక్క గరిట అలా వేసుకుంటూ అలా మైసూర్పాకు కూడా త్వరగానే రెడీ చేసేసానండి. అంతా నాకు ఈ పిండిల వంటలకంతా కలిపి కరెక్ట్గా ఒకటిన్నర గంట టైం పట్టిందండి. చాలా త్వరగానే చేసేసానని చెప్పాలి. ఇక అయితే మైసూర్పాకు అయితే పోసేసి కట్ చేసేసి పీసులు తీసి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు బూందీలోకి జీరా బూందీలోకి అయితే మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆ లాస్ట్ వాయి ఉంది కదండి, ఆ పౌడర్ కూడా వేసేసి కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసి కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసేసి కలిపి పక్కన పెట్టేశానండి. ఇక ఇప్పుడైతే రవ్వ లడ్డు కోసం కొద్దిగా వేడి చేసి పాలు వేడి చేసి కొంచెం కొంచెంగా వేసి రవ్వ లడ్డు కూడా చేసి పెట్టేసాను. ఇకైతే రాత్రి కోసం అయితే అన్నం వండుతున్నానండి. తర్వాత పాయసానికి కూడా పక్కన పెట్టేశాను. సబ్బీము అవి వేయించుకుని సేమియా కూడా అలా ఉడకబెట్టి పెట్టేస్తున్నాను. ఇప్పుడు లడ్డు కూడా చేసేసానండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో లడ్డు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు రోజులు ఉన్నా సరే జ్యూసీగానే ఉంటుంది. ఇక వంటలు పిండి వంటలు అన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం రెండు అయిపోయిందండి. ముందుగా అయితే అరిసెలండి. అరిసెలు అయితే నేను వండలేదండి, వేరే వాళ్ళు చేస్తూ ఉంటే తీసుకున్నాను. ఇక ముందుగా నాకైతే మిషన్ దగ్గర వీలు పడక చేసుకోలేదండి. ప్రతి సంవత్సరం అయితే చేస్తాను. అలాగే రవ్వ లడ్డు, తర్వాత మైసూర్ పాకు, తర్వాత అయితే పాయసం అండి.
పాయసంలో కూడా లాస్ట్లో జీడిపప్పు, బాదం పప్పు నెయ్యిలో వేసి వేయించి వేసేసానండి. కొంచెం పప్పులు పైనే ఉన్నట్లయితే మనం పాయసం తీసుకుని వేసుకొని పప్పులు పైన వేసుకోవచ్చు అని అలా వదిలేసాను. ఇక ఈ ఇదైతే సాంబార్ అండి. ఇక పక్కనైతే అన్నము, తర్వాత బీన్స్ అయితే తాళింపు చేశానండి. ఆ బీన్స్ కిందదైతే లడ్డు అండి. లడ్డు చేసి మనం అన్ని మూతలు పెట్టేసి నీట్గా పెట్టి సర్దేశాను. ఇకైతే వడ ఒక్కటి చేయాలండి. వడపిండి కూడా నేను మిక్సీకి అయితే వేసి పెట్టేశాను. చూసారా, లడ్డు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి లడ్డు, చాలా నచ్చింది ఇంట్లో వాళ్ళకి కూడా. మైసూర్పాకు అన్నీ నచ్చాయండి. కాకపోతే కొంచెం ఎక్కువగా లడ్డు అయితే బాగా నచ్చింది. ఇక మిక్సీకి వడ కోసం పిండి అయితే రుబ్బి పెట్టేశానండి. అంటే పూజకు దగ్గర కూర్చోబోయే ముందుగా వడైతే వేస్తానండి. ఇకైతే గడపలో పూజించుకుందామని పసుపు కుంకుమ అవన్నీ రెడీ చేసేసుకొని గడపలు అయితే పూజించుకుంటున్నానండి. ఇక పనమ్మిడి పనేనండి. ఇంక అసలు అట్లా కూర్చోవడానికైతే కుదరలేదు. ఇక గడపలన్నీ అలా పూజించేసుకొని ఇంకా పూజ సామాను అవి పూజించుకుని చాలా అయితే పని ఉంటుంది కదండి మనకు. అయినా ఈ పండగలప్పుడు మనకు ఎక్కడ లేని ఓపిక అయితే వచ్చేస్తుందిలేండి. అందున ఉపవాసం ఉన్నా సరే మనకు ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది. మీరు కూడా అంతే కదండి, మన ఆడవాళ్ళం అంటేనే అంతేనండి. మిగతా అప్పుడు ఎల్ కొంచెం అలా బతికిచ్చినా, ఒళ్ళు బాగోలేదు అనుకున్న బతికిచ్చినా సరే మనం పండగలప్పుడు చేయాల్సిన అంటే మనం పూర్వీకుల నుంచి వచ్చిన ఈ నోములు ఇలాంటివి చేసేటప్పుడు మాత్రం భక్తి శ్రద్ధలతో చక్కగా చేసుకుంటాం కదండి. ప్రతి ఆడవాళ్ళు అంతే నాకు తెలిసి. అయితే అలాగా తులసమ్మ కాడైతే తులసమ్మని కడిగేసుకొని పూజించేసుకొని కింద అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నానండి. ఇది సింపుల్గా అలా ముగ్గు పెట్టి అలా వచ్చానండి. మళ్ళీ వర్షం ఎత్తుకునింది. ఇక ఇంట్లో కూడా పీట ముగ్గు అయితే వేసేసి ముగ్గు అంటే పీటను పెట్టుకుని మేము నోములకి గౌరమ్మని పెట్టుకుంటామండి. అలాగా ఇంట్లో కూడా చిన్నగా అంటే ముగ్గు వేసేసుకొని ఎల్లో కలరు రెడ్ కలర్ అయితే వేసేసుకున్నానండి. ఈ పీట మీద అయితే మాత్రము పిండి ముగ్గుని పసుపు కుంకాన్నే వాడతాను. కింద కానీ తులసమ్మ కాడ కానీ మామూలు ముగ్గు పిండి కలర్సే వాడానండి. అలా ఇప్పుడు ముగ్గు మీద అయితే పీట ఉంచేసానండి. అంటే పీట ముందుగానే కడిగి ఆరబెట్టుకున్నాను. కాకపోతే పసుపు రాసేయడానికి కొంచెం పొడలు పొడలుగా వస్తుందని కొంచెం నీళ్ళు వేసేసి పసుపు అయితే బాగా రుద్దేస్తున్నానండి. ఆ పైన వరకు అంతా రుద్దేసేసి పిండితో అయితే ముగ్గు పెడుతున్నానండి. ఇది పొడి పిండే దంపిస్తానండి నేను, అందుకని ముగ్గు కూడా పెట్టడానికి చాలా బాగా వస్తుందండి.
తడిపిండి దంపిస్తే ఏమవుతుందంటే కొంచెం తెరలు తెరలుగా తెరలు తెరలుగా వచ్చినట్లుగా మనం వేయడానికే అవ్వదండి. ముగ్గుకు వరకు మాత్రము నేను పొడిగి బియ్యమే బాగా ఎండబెట్టేసి దంపిస్తాను. అలా ముగ్గు వేసేసుకొని ముగ్గులో అయితే పసుపు కుంకుమ అయితే వేసేస్తానండి. నేను మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే మాకు నోములు అయితే లేవండి, తెలియదు అసలు. ఇంకా అత్తగారికి అయితే ఉన్నాయి. చాలా బాగుంటుందండి ఆ రోజు పౌర్ణమి రోజు. అందరూ ఇంటికాడ చేసుకునే వాళ్ళు ఇంటి దగ్గర చేసుకుంటారు, గుడికి వెళ్ళేవాళ్ళు గుడికి వెళ్తారు. అందరూ ఆడపిల్లలు చక్కగా రెడీ అయ్యి ఇంటి ఇల్లాళ్ళు అయితే ఏమి పట్టు చీరలతో బాగా అలంకరించుకుని చాలా బాగుంటారండి. ఇలా అయితే దీపాలు అయితే పెట్టేశానండి ఇంటి ముందు. ఇంటి ముందు దీ అంటే బయట పెట్టడానికి బాగా గాలి వర్షం చినుకులు పడుతూ ఉన్నాయండి. ఇది కొంచెం సన్ సైడ్ కిందగా కాబట్టి అలా పెట్టుకున్నాను. మాకైతే పూజ అయితే అయిపోయిందండి. పూజ అయితే నాకు వీడియో తీయడానికి అవ్వలేదు, అంటే కరెంట్ లేదండి. ఇంకా అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. అందరం పూజ కాడ కూర్చుని కథ చదువుకొని అక్షింతలు అవి వేసుకుని చేసుకుంటామండి. అలా నోము దారాలు అయితే కట్టుకుంటాము. ఇక ఈ నోముల దగ్గర పెట్టినవి కూడా మేము ఇంట్లో వాళ్ళ వరకే తినాలండి, ఎవరికి బయట కూడా ఇవ్వద్దు, ఇవ్వరు. ఇదైతే కార్తీక పౌర్ణమి పక్క రోజు అండి, అంటే పూజ అయిపోయింది తెల్లవారి. ఇక అవన్నీ పూజ చేసుకోవడానికి అన్నీ పెట్టుకోవడం ఒక ఎత్తు అయితే, తీసుకున్నవన్నీ పెట్టినవన్నీ మళ్ళీ తిరిగి యథాస్థానంలో సర్దడానికి ఎక్కువ టైం పడుతుందని నా ఉద్దేశం అండి. కాకపోతే దీన్ని కనుక మనం కొంచెం నెగ్లెక్ట్ చేసామనంటే ఇంక ఇంటి చుట్టూ ఇంట్లో అంతా అడ్డాలే ఉంటాయి. కాబట్టి మార్నింగ్ తెల్లవారితోనే స్నానం చేసి వచ్చేసి ఎక్కడవక్కడ తీసి పెట్టేస్తున్నానండి. ముందుగా ఇంకా కది రాత్రి అయితే కదిలించి పెట్టేశానండి. ఇంక ఇప్పుడైతే గౌరమ్మని తీసి పూజ గదిలోనే ఒక పక్కన పెట్టేసి తర్వాత పువ్వులు అవన్నీ కూడా ఒక ప్లేట్లో అంతా వేసుకుని గౌరమ్మ కింద బియ్యం వేస్తామండి మేము, బియ్యం పోస్తాము. ఆ బియ్యాన్ని కూడా నేను జాగ్రత్తగా తీసి పెట్టేస్తున్నాను. అంటే ఆ బియ్యంతో నైవేద్యం కానీ లేదా అన్నం కానీ వండుకొని తింటామండి. ఇక ఈ పువ్వులు ఆకులు అయితే ఇంకా చెట్లో ఒక కుండీలో అయితే మట్టి తీసేసి లోపల వేసేసానండి. ఎరువుగా కూడా మనకు పనికొస్తాయి, మనం ఎవరూ తక్కువ కాబట్టి చక్కగా అక్కడైతే వేసేసానండి. ఇక తర్వాత అవైతే పీట, అక్కడ పెట్టిన తట్ట, గౌరమ్మను పెట్టిన రాయి మొత్తం అన్నీ నీట్గా కడిగేసేసి ఇంట్లో అయితే ఆరబెట్టేసానండి. ఆరిన తర్వాత పూజ గదిలో పెట్టేస్తాను. ఇక ఇప్పుడైతే పెట్టిన దీపాలన్నీ కూడా అంటే ప్రమిదలు అవన్నీ కూడా ఆయిల్ వేసి పెట్టాం కదండి, అవన్నీ కూడా నీట్గా కడిగేసుకొని కొంచెం మనం ప్రమిదలు పెట్టంగా కింద అయితే ఆయిల్ పోతుంది కదండి, అలా మనం నీట్గా తుడిచేసుకుని ఆయిల్ని ఉండిందంటే మనకి చినుకులకి అస్సలు భలే జారిపోతూ ఉంటుందండి. అందుకని నేనేం చేశానంటే నీట్గా ప్రమిదలో ఒక క్లాత్ తీసుకుని తుడిచేసి ఆ టైల్ అంటే తులసమ్మ కాడ ఒక టైల్స్ ముక్క పెట్టుకున్నానండి నేను. దాని మీద కూడా నీట్గా తుడిచేసేసి మళ్ళీ ప్రమిద యథాస్థానంలో పెట్టేసేసుకుని ఇక బయట పెట్టిన ప్రమిదలు కూడా తెచ్చేసి నీట్గా అయితే ఒకసారి కడిగి పెట్టేశానండి. ఎందుకనంటే ఇంక ఈ నెలంతా మనం ప్రమిదలను అయితే వాడుతూ ఉంటామండి. దీపావళి దగ్గర నుంచి అమావాస్య వరకు వాడు ఈ అమావాస్య దగ్గర నుంచి మళ్ళీ చివరి అమావాస్య వరకు వాడుతూనే ఉంటాం, దీపాలు పెడుతూనే ఉంటాం. కాబట్టి ఈజీగా సింపుల్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఈ దీపాలకు మాత్రము నేను ఎనామిల్ పెయింట్ వేసుకున్నానండి. అంటే కడిగినా కూడా మామూలు వాటర్ కలర్స్ అయితే పోతాయని దాంట్లో అయితే వేసేసుకున్నానండి. అన్ని సిమెంట్ కలరు, స్నఫ్ కలర్ తీసి వేసేసుకుని కొంచెం సబీనా వేసేసి కొద్దిగా నీళ్ళు వేసేసి వదిలేసామంటే జిడ్డంతా పోతుందండి. ఇంకా ఆయిల్ నీళ్ళు కూడా అక్కడ ఎందుకు పోస్తున్నానంటే ఆల్రెడీ అక్కడంతా ఆయిల్ పడున్నదండి. అందుకని మళ్ళీ ఇంకొకసారి సబీనా వేసేసి నీట్గా అలా అనేసి వాటర్ వేసేసి కొంచెం కదిపేసామంటే జిడ్డంతా వదిలిపోతుంది. ఆ వదిలిపోయిన తర్వాత తీసి మంచి నీళ్ళల్లో వేసేసి కడిగి పెట్టేసుకోవడమేనండి. అసలు చాలా బాగా వదులుతుందండి జిడ్డు, నీట్గా ఉంటాయి. మనం గుడ్డ పెట్టి కానీ ఒక క్లాత్ పెట్టి కానీ తుడిచేసేసామంటే ఇంకా నీట్గా ఉంటాయండి. ఇకైతే ఇక్కడ ఈ ఆయిల్ అంతా పడిందని చెప్పాను కదండి. ఇక్కడకైతే కొంచెం సబీనా వేసేసి పీస్ వేసేసి అయితే బాగా రుద్దేస్తున్నానండి. మనం ఎందుకు నడుస్తూనే ఉంటాం కాబట్టి, అందున టైల్స్ కదండి, మనకు తెలియకుండానే జారిపోతుంది. ఇంట్లో అంతా టైల్స్ లేవు, బయట టైల్స్ ఉన్నాయని అనుకుంటున్నారా? మేము బాత్రూమ్ వరకు టైల్స్ వేయించామండి, వంటగదికి బాత్రూమ్కి. అలా బాత్రూమ్కి వేసినప్పుడు ఆ బయట కూడా వాషింగ్ మిషన్ ఆ ఏరియా అంతా ఉంది కదండి, వర్షం వస్తూ ఉంటుంది. ఈ వర్షానికి గార కొంచెం ఎందుకో ఇబ్బందిగా ఉందండి, పందికొక్కులు అది ఇది. ఇలా మన టైల్స్ కానీ ఏం చేసుకున్నామంటే కడుక్కోవడానికి ఈజీ అవుతుందని కొంచెం రఫ్ టైల్స్ అయితే వేయించేశారండి బయట వన వరండాకి, అంటే ఇంటి వెనుక భాగం అండి అది. అయితే చూసారా వంటగది ఎలా ఉందో. ఇంకా రాత్రి అయితే గిన్నెలు అయితే కడిగేసేసానండి. కడిగేసేసిన తర్వాత ఇవైతే సర్దేస్తున్నాను. మళ్ళీ ఎక్కడ ఎక్కడికైనా సర్దకపోయామంటే ఇంకా అలానే ఉండిపోతాయి. ఇక ట్రైప్యాడ్కి అయితే ఫోన్ సెట్ అవ్వలేదండి, దాన్ని తీసి వేరేగా పెట్టాను. కానీ ట్రైప్యాడ్ తీయడం అయితే మర్చిపోయాను, అది వీడియోకి ఎదురుగానే ఉంది. నాకెందుకో మామూలుగా వంటలు ఒక్కటే చేసి చూపించడం అలా కంటే కూడా నాకు ఇలా మీతో మాట్లాడుతూ పనులు చేసుకుంటూ ఉన్న వీడియోలే నాకు కూడా చాలా ఎక్కువగా ఇష్టం అండి. మరి మీకు నచ్చుతాయో లేదో, నచ్చితే ఒక కామెంట్ అయితే పెట్టండి. అసలు అయితే నిన్న కరెంటు లేదు, గాలి వాన, అసలు పూజ అయితే పూజ అయితే ప్రశాంతంగా ఇంట్లో కూర్చుని అయితే చేసుకున్నాం కానివ్వండి. గుడికి వెళ్ళి దీపం పెట్టేటప్పుడు కూడా వర్షమేనండి. మేము గుడికి వెళ్ళి దీపం పెట్టుకొని వచ్చిన తర్వాత మేము ఇంట్లో పూజ దగ్గర కూర్చుంటామండి. సాయంత్రం ఆరు గంటలకు కూర్చుంటే దాదాపు ఏడవుతుంది. ఒక గంట టైం అయితే పడుతుందండి కథ అంతా చదవడానికి కూడాను. ఇక అలా వంటగదంతా నీట్గా అయితే తుడిచేస్తున్నానండి. ఇక ఉన్న పదార్థాలన్నీ అంటే స్వీట్స్ అవి ఉన్నాయి కదండి, అవన్నీ కూడా నీట్గా ఒక దాంట్లో కొన్నిట్లో సర్దేసి అలా నీట్గా పెట్టేసుకుంటే మనకు కూడా మళ్ళీ పని చేసుకోవడానికి కొంచెం హుషారు వస్తుందండి. లేకపోతే నీరసం వస్తుంది. వంటగది క్లీన్గా లేకపోతే నిజంగానే మనకు చిరాకు, నీరసం, ఆ కోపం ఎక్కడెక్కడ ఎవరెవరి మీదనో చూపిస్తామండి మనము. చిన్నదానికి కూడా ఓ చిరాకు పడిపోతాము. అలాగే కుండలో నీళ్ళు కూడా అయిపోతే వాటర్ కూడా అందులో పోసేసి నీ నీళ్ళు కూడా పట్టేసానండి. కొంచెం క్లీన్ చేసేసి కింద వాటర్ అంతా అంటే కుండలో నుంచి కారుతాయి కదండి, అవి కూడా నీట్గా తీసేసి పెట్టేశాను. ఇది కూడా నేను పక్క రోజు పొద్దున్నే క్యారేజీలంతా వండేసేసి క్యారేజ్ ఇచ్చి పంపించేసిన తర్వాత స్కూళ్ళకి ఆఫీసులకి వెళ్ళిపోయాక వాళ్ళు ఇప్పుడు తర్వాత ప్రశాంతంగా చేసుకుంటున్నానండి ఈ క్లీనింగ్ కూడా. అలా నీ స్టవ్ కూడా నీట్గా ఇక క్లీన్ చేసేసి, స్టవ్ అయితే ప్రతిరోజు నైటు మార్నింగ్ ఖచ్చితంగా తుడుస్తానండి. మనకేంటంటే స్టవ్ నీట్గా ఉంటేనే ఎక్కువ వంట చేయబుద్ధి అవుతుంది. స్టవ్ నీట్గా లేకపోయిందనంటే నాకైతే బాగా చిరాకు వచ్చేస్తుందండి. ఇక చూసారా ఈ పండ్లు అవన్నీ కూడా అవన్నీ కూడా మేమే తినాలండి. ఇకైతే పనంతా అయిపోయిన తర్వాత ఒక టీ పెట్టుకొని తాగేద్దామని టీ అయితే పొయ్యి మీద పెట్టానండి. కొంచెం అల్లం ఇలాచీ వేసేసి టీ పొడి వేసేసి పంచదార వేసేసామంటే ఇంకా అవి బాగా కాగుతాయి. అన్నీ కలిపి ఉడికితేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఇక బట్టలు కూడా అయితే ఉతికేసానండి. అంటే వాషింగ్ మిషన్లో వేసేసి ఆరేసేసానండి. నేనైతే ఉతకలేదులేండి. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching అండి. ఓకే, బాయ్ అండి.